Fourth generation chemical weapon. Doctor Skirpal తెలుసుగా?
Chief నాకు అమలాపాలే తెలుసు సార్.
వీడు నీటికి ముందు బ్యాచ్ లో ఉన్నాడు.
మీకు?
Sorry sir.
తెలుసు సార్.
హలో, అప్పుడప్పుడు పేపర్ చదవండి, నెట్ని సెర్చ్ చేస్తూ ఉండండి. సైనైడ్ తర్వాత వచ్చిన లేటెస్ట్ రష్యన్ పాయిజన్ ప్రాణం పోయిందని ప్రాణానికే తెలియకుండా చంపేయగలదు. ఇది టెస్ట్కొచ్చింది, టెస్ట్ చేసి రిజల్ట్ ఇవ్వాలి. Let's move.
రండి.
చెప్పు మున్నా.
మీరు అనుకుంటున్నట్టు వాడు సాధారణ వ్యక్తి కాడు విజయ్. అన్నిచ్చే కొద్దీ రెచ్చిపోతున్నాడు. వీడు మనం అనుకున్నట్టు కాదు.
Ladies and gentlemen, good evening and a warm welcome to the distinguished representatives of the various countries, experts of the medical fraternity and students. Let's welcome Professor Doctor Devanand.
నమస్కారం. ఇవాళ నా బెస్ట్ స్టూడెంట్ని మీకు పరిచయం చేయబోతున్నందుకు నాకెంతో గర్వంగా ఉంది. డాక్టర్ శరవణ్ భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రానికి చెందిన వనపర్తి దగ్గరలోని మెట్పల్లి అనే చిన్న గ్రామంలో చదువుకున్నప్పటికీ చెన్నై ఐఐటిలో టాప్ ర్యాంకర్గా పట్టా పుచ్చుకొని ఇస్రాయిల్కి చెందిన టెల్ అవీవ్ యూనివర్సిటీలో ఈరోజు డాక్టర్ పట్టా పొందడానికి ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆయన చదువుకునేటప్పుడే ఎన్నో పరిశోధనలు చేశారు. తనకిష్టమైనటువంటి మైక్రోబయాలజీలో డిఎన్ఏ మాడిఫికేషన్పై పద్దెనిమిది పేపర్లను సబ్మిట్ చేశారు. ఆయన కనిపెట్టిన యాంటీబయోటిక్ రిక్వైర్మెంట్ టెస్ట్ని ప్రపంచమంతా కొనియాడుతున్నారు. కొన్ని కోట్ల సామాన్యులకు అది ఉపయోగపడబోతోంది. As a teacher and guide, I'm very proud to introduce Doctor Saravanan.
Congratulations.
Thank you.
Congrats.
Thanks a lot. నేను పుట్టిన నా జన్మభూమికి అలాగే నా సొంత ఊరికి వందనాలు, అభివందనాలు. నిన్నటి గురించి వెతికేది చరిత్రకారులు, రేపటి గురించి వెతికేది శాస్త్రజ్ఞులు. ఒక మనిషి తలుచుకుంటే సాధించలేందంటూ ఈ లోకంలో ఏదీ లేదు. దేవుడు అలాంటి గొప్ప శక్తిని మనందరికీ ఇచ్చాడు. మనం చేయగలిగిందల్లా ఏదైనా ఉంది అంటే దాన్ని సరైన మార్గంలో వినియోగించుకోవడమే. నేనింతవరకు చదువు, పరిశోధనలంటూ గడిపేశాను. ఇక మీదట నేను బ్రతకబోయేది ప్రియమైన నా ప్రజల కోసం, వాళ్లతో కలిసి వాళ్ళ అవసరాలు తీర్చి వాళ్ళతో బతకాలన్నదే నా కోరిక. అంతేకాకుండా నాలాంటి శాస్త్రవేత్తల్ని ఎందరినో తయారు చేయాలన్నదే నా కల. డిఎన్ఏ మీద పరిశోధన మానవాళికి దక్కిన అతి గొప్ప వరప్రసాదం. దాన్ని నా సొంత ఊరు నుంచే మొదలు పెడతాను. నా లక్ష్యం నెరవేరటానికి మీ అందరి ఆదరాభిమానాలు కావాలని కోరుకుంటూ thank you.
Scientist Saravanan.
మన ఫేర్వెల్ పార్టీకి వస్తారా?
మన శరవణ పరిశోధన అంటే వేరే లెవెల్. ఫ్రెండ్స్ తో పాటు ఆటైనా పాటైనా సయ్యాటైనా ఆ లెవెల్ ఆ లెవెల్ ఆ లెవెల్.
మెట్పల్లి గ్రామానికి చెందిన ప్రజలారా, పెద్దలారా, అయ్యగారు అరుణాచలం గారి చిన్న కుమారుడైన మన ప్రియతమ శరవణ గారు మన గ్రామానికి విచ్చేస్తున్నారు. హో!
డప్పుల మోతతో డాన్స్ అదిరిపోవాలి. రండి రండి.
ప్రపంచం మెచ్చిన శాస్త్రవేత్త శరవణ గారు మన అన్నయ్య, అందరివాడు, ఆపద్బాంధవుడు. జై జై హో అన్నయ్య.
నమస్కారం. Thank you.
Welcome doctor, we are proud to Receive you.
Thank you. వదినా.
రా శరవణ.
అమ్మా, నాన్న ఆశీర్వదించండి.
చల్లగా ఉండు బాబు. ఇలాగే అనేక పరిశోధనలు చేసి పేరు తెచ్చుకో.
తప్పకుండా నాన్న. అమ్మా,
వందేళ్ళు నువ్వు పేరు ప్రతిష్టలతో చల్లగా ఉండాలి నాన్న.
Thank you మా.
తమ్ముడు.
అన్నయ్య.
లోకంలో ఎక్కడెక్కడి నుంచో ఆఫర్లు వచ్చి వాళ్ళు ఆశ పెట్టినప్పటికీ ఇక్కడ మన ఊరికొచ్చి సేవ చేద్దాం అనుకున్నావు చూడు. I'm really proud of you.
Thanks అన్నయ్య. బామ్మా, ఎలా ఉన్నావే?
దీర్ఘాయుష్మాన్ నేను బాగానే ఉన్నాను నాయనా.
పద.
హాయ్ పిల్లలు. Thank you.
Sir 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 one second. ప్రపంచమే ఆశ్చర్యపోయే పెద్ద సైంటిస్ట్ మీరు. ఇంత చిన్న ఊరికొచ్చి ఏం చేస్తారు సార్ మీరు?
ఇదిగో ఇక్కడున్న ప్రజలందరూ నా సొంత బంధువులే. వీళ్లతో పాటుంటూ వీళ్ళందరి జీవితాల్ని బాగుపరుస్తాను.
Super sir.
బాబు, మీరెంతో ఫేమస్ కదా, విదేశాల నుంచి ఒక్కరే వచ్చారేమిటి? ఒక పక్కన హన్సిక, ఇంకొక పక్కన తమన్నా, వాళ్ళని కూడా తీసుకురావాల్సింది కదా బాబు.
విదేశాల నుంచి వచ్చావు, వస్తూ ఒక తెల్ల దొరసాన్ని వెంట తీసుకురావచ్చుగా.
వెళ్ళినప్పటి నుంచి పుస్తకాలు చదువుతూనే గడిపేశాను. ఇంకా లవ్ చేయడానికి టైం ఎక్కడుంది? టైం దొరికినప్పుడు దాని పని కూడా పడదాంలే.
సార్ సార్ సార్, పెళ్లి చేసుకుంటే మనూరు అమ్మాయిని చేసుకుంటారా, ఫారెన్ అమ్మాయిని చేసుకుంటారా?
మన ఊరి అచ్చమైన తెలుగు అమ్మాయినే పెళ్లి చేసుకుంటా. కావాలంటే ఒక మంచి అమ్మాయిని మీరే వెతికి పెట్టండి.
హహా, నా ప్రాణ స్నేహితుడు శరవణ వచ్చేశాడు. ఇక అందరికీ హ్యాపీ, ఆల్ హ్యాపీ.
ఆ, సరే
శరవణ.
ఒరే మంచు
వచ్చాడయ్యా.
ఇకపోతే శరవణ, నువ్వు ఊరు నుంచి వచ్చావని తెలియగానే నేను డిసైడ్ అయిపోయాను. నా ఈ శరీరం, పార్ట్స్, ఆత్మ, నా యావదాస్తి మొత్తం అన్నీ నీకే.
అంతేనా?
తీసుకో తీసుకో.
ఎరా మంచు, ఇంకదే పత్యాపరమేనా?
అవును బాసు, కొంచెం బిజీగానే ఉన్నాను.
అదేంటి పత్తేపారం?
గాలి తిరుగులు తిరగటం వేస్ట్ ఫెలో.
శరవణ, అలా చూడు, రౌడీ బేబీస్ బాతుల్ని తోలుకుంటూ వెళ్తున్నాయి. ఏ బాతు,
ఏమన్నా బాతా?
ఓ నిన్నే, అన్నిటినీ పక్కకు తోలు, పక్కకు తోలు.
ఇలా చూడు, నువ్వు బాతు, నీ కారు బాతు, ఆ కారులో ఉన్న సారు బాతు. ఎవరిని పట్టుకుని బాత్ అంటున్నావు?
ఓకే ఓకే, నో టెన్షన్. దారి కొంచెం క్లియర్ చేస్తే మేము వెళ్ళిపోతాం.
డక్కప్ డక్కప్.
ఎవరక్క వీళ్ళు? పార్టీ భలే ఫోర్స్ కొడుతున్నాడు.
అయితే మనకేంటి, జలకిద్దామా? హలో టిప్పు టాపు, బాతన్నాక వాక్ చేస్తూనే వెళ్తుంది. పావురమా ఏంటి ఎగరడానికి?
ఏమ్మా, నీ బాతులు ఓన్లీ వాకింగ్ వెళ్ళటం లేదమ్మా, స్లో మోషన్ లో ఊరేగింపుకెళ్తున్నాయి.
ఈ రోడ్ ఏమన్నా మీ తాతేసిన రోడా? ఈ భూమి ఆవు, దూడ, కోడి, కొంగ, మేక ఇలా సకల జీవరాశులకి సొంతమైంది.
ఈ మాట రజనీకాంత్ టూ పాయింట్ ఓలోనే చెప్పాడు.
ఓ
ట్రింగ్ ట్రింగ్ అని చెవులు చిల్లులు పడుతున్నాయి. పిచ్చి రింగ్ టోన్ మీ నాన్నే తీసి మాట్లాడు.
హలో, ఆన్ the way నానా. ఇక్కడ ఇద్దరు మట్టగిడిసలు తగిలారు, వాళ్ళ పని పట్టొస్తా. వచ్చేస్తున్నా నానా.
ఏ పక్క పిల్ల, మట్టగిడిసలా? సారెవరో తెలుసా నీకు?
ఎవడికి తెలుసు?
నీ బిల్డప్ ఆపు. అమ్మాయిలతో మర్యాదగా మాట్లాడడం మంచిది, ప్రతాపం చూపించకూడదు, పని అవ్వాలి. తప్పేనమ్మా, నువ్వు పాయింట్తోనే మాట్లాడుతున్నావు, కానీ మమ్మల్ని అర్థం చేసుకోవాలి కదా. మేము కొంచెం అర్జెంటుగా వెళ్ళాలి, దారి వదిలితే బాగుంటుంది.
సరే సరే, వెళ్ళి చావండి.
ఓ
అయ్యో ఎలా ఉన్నావు తెలుసా? బైక్ లో వచ్చి ఫోన్ కొట్టేసే వాళ్ళ ఉన్నావు. ఏం సార్ చూడ్డానికి డీసెంట్ గా ఉన్నారు, వీటితో పాటు తిరుగుతున్నారేంటి?
తప్పేనమ్మా, సారీ.
భలే వారు సార్.
బాసు, ఈ అవమానాన్ని భరించలేను. వారచూపు విసిరేసింది, నువ్వు చిరునవ్వు చిందిస్తున్నావు. నవ్వుతో గెలవడమే నీ పాలసీయా?
Very interesting girl.
బ్రిటిష్ వాళ్ళు కాలేజ్ కడతామని ధనవంతుల్ని సాయం చేయమన్నప్పుడు అరవై ఐదు ఎకరాల పొలంతో మొదటగా వెళ్ళింది మీ తాతయ్యే. బిల్డింగ్ని కట్టారు, కాలేజీని మొదలుపెట్టారు. బ్రిటిష్ వాళ్ళు వెళ్తూ కాలేజీ బాధ్యతలు మీరే నిర్వహించుకోండి అని చెప్పారు. ప్రతి వాళ్ళు చదువుకోవాలన్న మీ తాత కలలకు ప్రతిరూపమే ఇది.
ఎవరెవరి చేతి వృత్తులు వారు వారే చేసుకోవాలని రాజకీయాలు చేస్తున్న కాలంలో మన తాతగారు అందరూ చదువుకోవాలని ఆశించారు. A great man with a big vision.
విద్యార్థులందరూ కష్టపడటంతో ఈ సంవత్సరం కూడా మన కాలేజీ ఫస్ట్ సార్.
పాడిగేదే సార్, ప్రిన్సిపాల్ సార్. ప్రతి ఊర్లోనూ కాలేజీలు కట్టించి మన విద్యను వ్యాపారంగా మారుస్తున్న ఈ కాలంలో ఎందరో విద్యార్థులకు విద్యాదానం చేస్తున్నారే అయ్యగారు, అది ఎంత గొప్ప విషయం.
శరవణ, మన వంశ గౌరవాన్ని కాపాడి పేరు ప్రతిష్టలు తేవాలి.
తప్పకుండా నాన్న. తాతయ్య కాలంలో కేవలం చదువు మాత్రం చాలు, కానీ ఇప్పుడు అంతకు మించిన చదువు, విషయ పరిజ్ఞానం ఎంతో ముఖ్యం. అప్పుడే ఈ కాంపిటేటివ్ వరల్డ్లో సర్వైవ్ అవ్వగలం. ఈ ప్రపంచంలో అలాంటి మేధావుల్ని తయారు చేయాలన్నదే నా లక్ష్యం.